రాష్ట్రంలో congress అధికారంలోకి వచ్చినప్పటికీ రాజధాని హైదరాబాద్లో మాత్రం ఆ పార్టీకి ప్రాతినిధ్యం లేదు. అధికార పగ్గాలు చేపట్టిన తర్వాత సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఉప ఎన్నిక రాగా అక్కడ congress విజయం సాధించి నగరంలో ఒక స్థానాన్ని చేజిక్కించుకుంది. ఇప్పుడు తాజాగా హైదరాబాద్ నడిబొడ్డున అనుకోకుండా వచ్చిన ఉప ఎన్నికను చేజార్చుకోకూడదని ముఖ్యమంత్రి revanthreddy, పార్టీ రాష్ట్ర నాయకత్వం నిర్ణయించి ఇందుకోసం ముందస్తు ప్రణాళికలు సిద్ధం చేసింది. అందులో భాగంగా నియోజకవర్గంలో ఉన్న సామాజిక వర్గ ఓటర్లు, అక్కడి పరిస్థితులు తదితర అంశాల్ని బేరీజు వేసుకున్న ప్రభుత్వం పార్టీని బలోపేతం చేయాలని నిర్ణయించింది. ఇందువల్ల ఇప్పటి ఉప ఎన్నికతో పాటు వచ్చే జీహెచ్ఎంసీ ఎన్నికలకు కూడా ఉపయోగకరమని భావించింది. హైదరాబాద్ రాష్ట్ర ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, మరో మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామిలను ఇన్ఛార్జీలుగా నియమించింది. గల్లీ గల్లీ తిరిగి ప్రజా సమస్యల్ని గుర్తించి వాటిని పరిష్కరించుకుంటూ పార్టీకి బేస్ లేని చోట క్రమంగా పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేస్తూ వచ్చారు. brs బలమైన పార్టీ కావడం, మూడుసార్లు అక్కడ ఎమ్మెల్యేగా గెలిచిన మాగంటి గోపీనాథ్ నియోజకవర్గం కావడం, ఆయన చనిపోయాడన్న సానుభూతి ప్రజల్లో ఉండడం, ఇలా అనేక రకాలుగా brs కు అక్కడ అనుకూల వాతావరణం ఉంది. దాన్ని అధిగమించేందుకు వీలుగా congress మంత్రులతో పాటు మరో 20 మంది కార్పొరేషన్ చైర్మన్లను కూడా రంగంలోకి దించింది. 407 పోలింగ్ బూత్లను వీరు జల్లెడబట్టారు. సామాజిక వర్గాల వారీగా ఓటర్లను గుర్తించారు. వారిని ఏ విధంగా దగ్గరకు చేర్చుకోవాలో ప్రణాళికలు సిద్ధం చేసుకుని ముందుకెళ్లారు. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే వరకు పార్టీ బలోపేతం కోసం జరిగిన కసరత్తు ఒక ఎత్తైతే, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత cm revanthreddy, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కలతో పాటు సీనియర్ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇతర మంత్రులు చర్చించి వ్యూహాలకు పదును పెట్టారు. పటిష్టమైన కార్యాచరణ సిద్ధం చేసుకున్నారు. పోలింగ్ తేదీ ప్రకటన తర్వాత సమీక్షల మీద సమీక్షలు చేస్తూ ఎత్తులకు పై ఎత్తులు వేసుకుంటూ ముందుకు వెళ్లారు. ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న cm revanthreddy స్వయానా ఆయనే ప్రచారం చేశారు. మరోవైపు మొత్తం పర్యవేక్షణ బాధ్యతల్ని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు అప్పగించారు. అటు ఏఐసీసీ నుంచి కూడా పూర్తిస్థాయి మద్దతు ఉండడంతో పాటు బాధ్యతలు తీసుకున్న వారంతా శక్తివంచన లేకుండా పనిచేశారు. ఇక తమ అభ్యర్థి నవీన్ యాదవ్ విజయం ఖాయమని పోలింగ్ అనంతరం పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ విశ్వాసం వ్యక్తం చేశారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో 48.47% ఓట్లు పోలయ్యాయి. ఈ ఉప ఎన్నికల్లో 55 నుంచి 60% వరకు ఓట్లు పోలయ్యేటట్లు చూడాలని ప్రయత్నించినప్పటికీ congress పార్టీ స్థానిక నాయకత్వం లేక సాధ్యమవ్వలేదని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అయినా కూడా పోలింగ్ సరళిని చూస్తుంటే congress గెలుస్తుందన్న విశ్వాసం పార్టీ వర్గాల్లో కనిపిస్తోంది. ఇదే విషయాన్ని పలు సంస్థలు తమ ఎగ్జిట్ పోల్స్లో స్పష్టం చేశాయి. దీంతో గెలుపుపై ధీమాతో ఉన్న congress పార్టీ మెజారిటీపై డివిజన్ల వారీగా, పోలింగ్ బూతుల వారీగా తీసివేతలు, కూడికలు చేసుకుంటున్నారు. మొత్తం మీద 20,000కు మించి మెజారిటీ వచ్చే అవకాశం లేదని పార్టీ వర్గాలు చెప్తున్నాయి.